పునఃస్వాగతం. తెలంగాణకు పోరాటాన్ని నేర్పిన గొప్ప యుద్ధవీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని Mahabubnagar ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అన్నారు. Mahabubnagar జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదిహేడవ శతాబ్దంలోనే పాపన్న గౌడ్ బహుజనుల కోసం పోరాడారని కొనియాడారు. నాటి పాలకులను ఎదిరించి సామాన్యులకు న్యాయం జరిగేలా పోరాటం చేసిన గొప్ప యోధుడని ప్రశంసించారు.
సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల పదిహేనవ వర్ధంతి ఈరోజు ఇక్కడ Mahabubnagar పట్టణంలో వారి విగ్రహానికి నివాళులు అర్పించి పూలమాల వేసి వారు చేసిన సేవలను మరొకసారి గుర్తుంచుకున్నాం. ప్రభుత్వం తరఫున అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మొఘల్ సామ్రాజ్యాన్ని ధిక్కరించి సామాన్యుడు కూడా చక్రవర్తి కావచ్చు, సంకల్ప బలం ఉంటే, ప్రజలను సమీకరిస్తే అని చెప్పి దాన్ని అక్షరాల నిజం చేసిన గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న.